అని చెప్పేసి అన్నయ్యలు డ్రామా వేస్తున్నామని చెప్పారు. డ్రామా వేసే ముందు చాలా జరిగాయి మా సెంటర్లో. కృష్ణమోహన్ పాట పాడతా అని చెప్పాడు. ఎక్కడ పాడతాడో మాకు భయం వేసి బతిలాడాం. ఆయన నువ్వు పాడొద్దు అని చెప్పాము అన్నమాట. సరే, అక్కడికి మేము అడ్జస్ట్ అయిపోయి నాటకానికి ఒప్పుకున్నాను అన్నయ్య. అన్నయ్యలు నాటకం చేస్తున్నారు. మనం బయట ఇంట్లో టెన్షన్స్, బయట టెన్షన్స్, ఆఫీస్లో టెన్షన్స్, లైఫ్ అంతా టెన్షన్స్ అయిపోయింది కదా. ఆ టెన్షన్లో ఆ టెన్షన్లలో మనం కాస్త రిలీఫ్ కోసం నవ్వుకుంటున్నాం అంతే. తప్పులు పట్టొద్దు, తప్పులేంచొద్దు కదా. తెలిసి తెలిసి తెలియని నాటకం చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి ఎంకరేజ్ చేద్దాం, చప్పట్లు కొడదాం, బాగా కొట్టాలి అందరూ, బాగా కొట్టాలి. చప్పట్లు చప్పట్లు. ఓకే, అందరికీ welcome పలుకుతూ ఈరోజు ఉగాది పంచాంగం చేస్తున్నారు. పం బయట గుళ్ళల్లో చెప్పింది పంచాంగం, రాసిన వాడు పెంచాంగం, ఇక్కడ చేస్తున్నది పంచాంగం, ఫన్ పంచాంగం పంచాంగం. ఏదో కామెడీ కోసం చేస్తున్నారు. హాయిగా నవ్వుకోండి, నవ్వు రాకుండా నవ్వండి, ఏదో వాళ్ళ ఉత్సాహం కోసం నవ్వండి, దిగినాక బాగా కొట్టండి, సరిపోతుంది. ఓం శాంతి. అందరికీ ఆహ్వానం, డ్రామా కళాకారులందరికీ రండి, మీకు ఇదే ఆహ్వానం, రండి. ఓకే, ఓం.